నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerology master, yoga గురువు, excellent life coach and money power master Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich world. Super code Ramadevi గారు ఎలా ఉన్నారు?
సూపర్ ఉన్నాను.
సూపర్ గా ఉంటారు మరి.
ఎస్, అవును
కలర్ఫుల్ డ్రెస్సులు, కలర్ఫుల్ వీడియోస్ రావాలిగా.
అవును, నాతో పాటు మీరు ఉంటే ఆల్వేస్ సూపర్.
ఏంటి మరి ఈరోజు కలర్
నేను ఎస్ Yes combination.
అంతే, సూపర్ హిట్ కాంబినేషన్ అంటారు. Very good, very good.
అవును, మీరు magic water bottle techniques చేసుకొని బోల్డ్ అంత డబ్బులు సంపాదించారు.
చెప్పండి చెప్పండి, ఏంటి విషయం?
నా కళ్ళెదురుగా నేను చూసాను.
అవును,
ఆఫీసు, ఇల్లు, కార్లు, ఒళ్ళంతా బంగారు, ఫోన్లు, ల్యాప్టాప్లు.
ఇల్లంతా బంగారం. ఒక్క నిమిషం ఒక్క నిమిషం. మీరు ఫస్ట్ దాదాపుగా త్రీ టూ ఇయర్స్ బ్యాక్ డిసెంబర్లో వచ్చారు, రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ లాస్ట్లో వచ్చారు కదా.
అవును, ఎస్ ఎస్,
సో అప్పుడు మేము పైన షూటింగ్ చేసాం, అది రెంటే.
అవును అవును,
అప్పుడు మాకు కోటి ఇరవై లక్షల ఇల్లు లేదు, డెబ్బై లక్షల ఆఫీసు లేదు, కారు లేదు, ఈ గోల్డ్ లేదు కదా.
లేదు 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 లేదు, అన్నీ నేనే సాక్ష్యం.
మీ క మీ కళ్ళ ముందండే.
నిజంగా నా కళ్ళ ముందే జరిగిందండి కాబట్టి నేనే సాక్ష్యం నిజంగా.
మరి మీరు ఎందుకు పాటించలేరండి?
అంటే అవుతుందో అవదో ఎందుకులే, కామన్ గా వచ్చే డౌట్స్ నాకు కూడా అంతే, నమ్మకం లేక.
నమ్మకం లేదు అంటే ఏం మీ మీరేం ఫీల్ కావద్దు. అసలు యాంకర్స్ అందరూ అలా వస్తారు, చాలా క్వశ్చన్లు అడుగుతారు, కానీ వాళ్ళు ఇంప్లిమెంట్ చేసుకోరు.
అదే నేను కూడా అదే కదా అనుకోవడానికి ఏముంది, నిజంగానే ఇంప్లిమెంట్ చేయలేదు. నా ఫోన్ వెనకాల ఇప్పుడు కూడా ఫార్టీ సిక్స్ లేదు. ఇప్పుడే బాగా రియలైజ్ అయ్యాను నేను, బాగా అయ్యాను కాబట్టి నుంచి రియాలిటీ.
రియలైజ్ అయ్యారా? రియాలిటీ బాబా పాండురంగ.
ఎస్ ఎస్
సో ఇప్పటి నుంచి మీరు పాటించండి.
ఎస్, తప్పకుండా పాటిస్తాను.
ఈ వీడియో డేటు ఇవన్నీ గుర్తుంచుకోండి. మళ్ళీ వన్ ఇయర్లో సూపర్ కోడ్ రమాదేవి గారు ఎలా ఉంటారో మళ్ళీ నేనే అడుగుతాను ప్రశ్న.
ఎస్, తప్పకుండా బాబా.
ఓకే, చెప్పండి చెప్పండి చెప్పండి. ఇప్పుడు
సో మీరు ఆ వాటర్ బాటిల్తో ఎలాంటి టెక్నిక్స్ చేశారు, ఏం జరిగింది, ఎలా సంపాదించారు?
నో, ఇది ఇది వాటర్ బాటిల్ కాదు, ఇది magic water దీని పేరు.
మరి magic, yes, magic water bottle మీరు ఎలాంటి టెక్నిక్స్ చేసుకున్నారు, ఎలా సంపాదించారు, ఇంత కోటేశ్వరాలుగా రెండు మూడు సంవత్సరాల్లోనే ఎలా మారారు, సీక్రెట్ చెప్పండి.
ఎందుకంటే ఎందుకంటే డైరెక్ట్ ఫార్ములా.
ఎస్,
చాలామంది న్యూమరాలజిస్టులు ఉంటారు, చాలామంది యోగా గురువులు ఉంటారు, చాలామంది డాక్టర్లు ఉంటారు.
అవును,
కానీ baba pandurangam న్యూమరాలజిస్ట్ అనేది నేమ్ ఫేమ్ వచ్చింది, కానీ డబ్బులు రాలే. ఆ డబ్బులకేసే ఆ డబ్బులు ఏం చేయాలి, ఎలా రావాలి అని అనుకుని ఏం చేశానంటే చాలా టెక్నిక్స్ ఉపయోగించా.
ఫస్ట్లో
దాంట్లో ఈజీగా ఫాస్ట్గా వచ్చే టెక్నిక్ ఏంటిది అని బాగా గూగుల్లో, యూట్యూబ్లో, నార్త్ ఇండియా, సౌత్ ఇండియా ఇట్లా వరల్డ్ వైడ్గా అలా రీసెర్చ్ చేస్తూ, అంటే శోధిస్తున్నాను. స్వామి వివేకానంద అంటే శోధించు, పరిశోధించు, అనుభవించు అంటాను అనమాట. అలానే శోధిస్తుంటే నాకు నీటితో ఒక అద్భుత యోగాలు చేయొచ్చని మసారో ఎమోటో, జపాన్ శాస్త్రవేత్త, ఆయన సూడో సైంటిస్ట్ అని చాలామంది అంటారు, అంటే గిట్టని వాళ్ళు.
కొందరు ఉంటారు కదా క్రిటిసైజ్ చేసేవాళ్ళు, ఆ ఏముంది నీటితో ఏమవుతుంది అంటే నీటితోటే అన్నీ అవుతాయి. భూమి మీద నీరు లేకపోతే ఈ జీవరాశి ఎక్కడి నుంచి వస్తుంది?
అవును
ఇప్పుడు నీటి కోసం యుద్ధాలే జరుగుతున్నాయి.
అవును.
అంతెందుకు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నీటి కోసమే కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి కలిసి నీటి కోసమే ఒప్పందాలు జరుగుతున్నాయిగా. సో అలానే మసారో ఎమోటో ఆయన జూలై ఇరవై రెండవ తారీఖు పంతొమ్మిది వందల నలభై రెండులో పుట్టాడు, నలభై మూడులో పుట్టాడు. ఆయన న్యూమరాలజికల్ కోడ్ వచ్చేసి కూడా ఫోర్ అండ్ వన్. చూడండి, మీరు ఎప్పుడైనా ఫోర్ ఫోర్ ఎక్కడైతే వస్తుందో బాగా గమనించండి. ఈ ఫోర్ అనేది వస్తున్నాయి కదా ఎక్కడైనా. ఈ ప్రపంచంలో ఇప్పుడు ఇప్పుడు ఉన్నదంతా టెక్నాలజీ. ఈ ఫోను ఒక టెక్నాలజీ, అంటే ఫోర్కి సంబంధించింది. ఈ కెమెరా, ఈ ఎడిటింగ్, ఈ ఏఐ టెక్నాలజీ, మైక్రోసాఫ్ట్, ఇవన్నీ ఫోర్ నుంచే వస్తాయి అంతా. అంటే ఈ ప్రపంచంలో టెక్నాలజీ బాగా ఉపయోగపడేది ఏంటంటే ఫోర్ నంబరే. సో మసారో ఎమోటో జూలై ఇరవై రెండో తారీఖు పంతొమ్మిది వందల నలభై మూడులో పుట్టాడు. సో దీంట్లో ఫోర్ ఇరవై రెండు అనేది మాస్టర్ నంబరు. వీళ్ళు అందరిలాగా ఉండరు, ఏదో ఒకటి కనుక్కోవాలి, సమాజానికి ఏదో ఇవ్వాలని ఆయన దాదాపుగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో దాదాపుగా ఎన్నో సంవత్సరాలు రీసెర్చ్ చేస్తున్నాడు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రపంచానికి అందించాడు పరిశోధన చేసి.
పరిశోధన చేసి చేసి
ఎందుకంటే ఇప్పుడు దీంట్లో ఎంటీ ఉంది, దీంట్లో వాటర్ ఏం లేదు, దీంట్లో వాటర్ ఉంది, ఓకేనా. దీంట్లో వాటర్ లేదంటే దీంట్లో గాలి ఉంది, ఎంటీ అంటే గాలి ఉంది, దీంట్లో వాటర్ ఉంది. దీన్ని మనం ఏం చెప్పానంటే ఇక్కడ I am rich అని రాసేసుకున్నాను. ఇది I am rich, I am rich, I am rich అంటే ఈ వాటర్కి ఒక విధంగా చెప్పాలంటే మనకంటే చెవులు ఉన్నాయి. మరి ఈ వాటర్కి చెవులు ఉన్నాయా అంటారు మీరు. చెవులు లేకున్నా ప్రతి పదార్థంలో కణాలు ఉంటాయి, అణువులు ఉంటాయి, న్యూట్రాన్, ప్రోటాన్, ఎలక్ట్రాన్స్ ఇవన్నీ ఉంటాయి. అవి వింటాయి కూడా తరంగాలు. అలా I am rich అన్నాను కదా, ఈ వాటర్ వింటూ ఉంటుంది, వింటూ ఉంటుంది, వింటూ ఉంటుంది, వింటుంది. ఇదే కనుక్కున్నాడు ఆయన. వాటర్కి వినే శక్తి ఉంది, మీ భావాలు ఏవైతాయో అవే మీకు రిఫ్లెక్ట్ అవుతాయి. అందుకోసమే మీరు భోజనం చేసేటప్పుడైనా సరే నీళ్ళు తాగేటప్పుడు కోపంగా చెయ్యకండి అంటారు పెద్దలు. ఎందుకంటే అది మళ్ళీ మైండ్లోకి వెళ్ళి మళ్ళీ కోపాన్ని పుట్టిస్తాయి. హ్యాపీగా సంతోషంగా తినండి అంటారు. ఏడ్చుకుంటా కూడా తినద్దు అంటారు మీ ఇంట్లో, గుర్తుందా మీకు?
అవును, యద్భావం తద్భవతి అంటారు కదా.
సో అందుకోసం ఇవన్నీ అందుకోసమే ఇలా నేను ఇప్పుడు గుడ్ అన్నాను కదా, రిచ్ అన్నాను, I'm healthy, wealthy ఇవన్నీ అన్నాం కదా, అన్నాం కాబట్టి ఇది వింటూ ఉంటుంది, అది మనం తాగుతాం కదా, అది ఒక మంత్రం, మాటే మంత్రంగా అయిపోతుంది.
ఇలా అనుకొని నేనేం చేశానంటే, ఇది last two years back September ఇరవై తొమ్మిదవ తారీఖు రోజు ఈ మ్యాజిక్ బాటిల్కి మ్యాజిక్ వాటర్, నేను న్యూమరాలజిస్ట్ కదా, మసారో ఏమవుతామో నీటికి అంత శక్తి ఉందని చెప్పారు.
ఉమ్. ఉమ్, ఉమ్.
నాకేం తెలుసు నంబర్లో కూడా అంత శక్తి ఉంది కదా, ఈ రెండింటిని కలిపితే అద్భుతం అని ఆలోచించా.
ఉమ్, ఉమ్.
అందుకోసం మ్యాజిక్ వాటర్ అనే దానికి నలభై ఆరు నంబర్ ఉంటుంది. ఇప్పటిదాకా చెప్పాను కదా నలభై ఆరు నంబర్ గురించి.
అవును.
సో ఇది నలభై ఆరు నంబర్ కాబట్టి కింగ్, ఇది వాడితే మనం కూడా కింగులు అయిపోతామేమో అని ఆ బాగా యద్భావం తద్భవతి, యద్భావం తద్భవతి, వా నువ్వు ఏది ఆలోచిస్తే అదే జరుగుతుంది. థింక్ కింగ్ సైజ్ అన్నారు కదా, అలా అయిపోయింది. థింక్ బిగ్ కింగ్ సైజ్ అన్నారు కదా, అలా జరిగింది.
ఉమ్.
అలా ఇరవై తొమ్మిదో తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై రెండులో అలా స్టార్ట్ చేశాను కదా. మెల్లిమెల్లిగా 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 నేను వెయిట్ చేస్తున్నాను. దీని మీద ఒక లక్ష యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రాశానమ్మా ఎల్లో కలర్ మీద, నాకు ప్రతిరోజు అంత రావాలని. కానీ ఒక్కరోజు అయిపోయింది, రెండు రోజులు అయిపోయింది, మూడు రోజులు అయింది, పదిహేను రోజులు అయింది, నెల రోజులు అయింది, ఇంకా రాలేదు. నేను అనుకున్నాను, ఏమిటి హత పరీక్ష, baba pandurangam నిత్యాగ్నిహోత్రం యోగాచార్య, ఆయనకి ఈ పని కావట్లేదు ఏంటి, మరి ప్రేక్షకులు ఎలా ఉంటారు మరి అని అనుకున్నాం.
ఉమ్. ఉమ్.
కానీ ఒక్కసారి అక్టోబర్ ఫస్ట్ మా మ్యారేజ్ డే, అలా సెప్టెంబర్ అయిపోయి అలా అయిపోయినా కానీ నవంబర్ ఫస్ట్గా అంటే నెల అయిపోయింది.
ఉమ్. ఉమ్, ఉమ్.
అంటే ఇరవై తొమ్మిదికి సెప్టెంబర్ ఇరవై తొమ్మిదికి స్టార్ట్ చేస్తే అక్టోబర్ ఫస్ట్ మా మ్యారేజ్ డేగా వస్తుంది అనుకున్నా, రాలే, నవంబర్ ఫస్ట్కి వచ్చింది.
ఉమ్.
ఏంటిది, ఒక లక్ష యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది కాదు, రెండు లక్షల నలభై వేలు.
ఉమ్. <laughs> ఓకే, అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఆగనే లేదు కదా, ఇంకా రావడమే.
వావ్ అన్నాను. ఎందుకు ఆగుతుంది? అయితే నాకు నాకు డౌట్ కూడా వచ్చింది, ఏంటంటే ఇది నవంబర్ ఫస్ట్కే వస్తుందా, మళ్ళీ రెండో తారీఖు మూడో తారీఖు కూడా వస్తుందా అంటే రెగ్యులర్గా రావడం మొదలుపెట్టింది సూపర్ కోడ్ రమాదేవి గారు.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇదేదో బలా భలేగా ఉంది, చెట్లకు డబ్బులు కాస్తాయనడం కాదు కానీ వాటర్ బాటిల్కి డబ్బులు వస్తున్నాయి అనేది కాన్సెప్ట్ అర్థమైంది.
<laughs> ఉమ్. ఉమ్.
అప్పుడు నేను రెండు మూడు మనిషికి డబ్బు అంటే బాగా ఆశ కదా, మరి మీకు కూడా ఉంటుంది.
ఉమ్, ఉమ్. అందరికీ ఉంటది.
అయితే నేను అనుకున్నాను, ఇది నేను అడిగింది లక్ష ఒక లక్ష యాభై తొమ్మిది వేల తొమ్మిది వందలు కదా, ఇది రెండు లక్షలు ఇచ్చేసింది ఏంటి, ఎక్కువ ఇస్తే కూడా డౌటేనా?
ఉమ్. ఉమ్. ఉమ్.
కాదు, ఇది ఎందుకు ఎక్కువ ఇచ్చింది అని నాకు డౌట్ వచ్చింది మళ్ళీ.
ఉమ్.
ఓహో, మన కెపాసిటీ ఒక లక్ష యాభై తొమ్మిది వేల తొమ్మిది వందలు కాదు, రోజుకి రెండు లక్షల నలభై పైనే ఉంది.
రెండు లక్షలు కోరుకోవాలి. ఉమ్.
అయితే నాకు కొంచెం ఆశ ఎక్కువ కదా, అదేదో బాగా మనకు ఆరు నెంబర్ బాగా కాబట్టి ఆరు లక్షల నలభై ఐదు వేల తొమ్మిది వందల తొమ్మిది కదా, four five six super code కావాలి కదా, అది గోల్డెన్ టైము.
ఉమ్. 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 ఉమ్.
అది మళ్ళీ రాజయోగంతో రాసా. రాస్తే ఏం జరిగిందంటే రెండో రోజుకి భలే ఉంది కదా అనుకుని ఇంకా నేను అనుకున్నాను, ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఈరోజు మొత్తం ఆరు లక్షలు రావాల్సిందే అనుకునే, నాలుగు లక్షల నలభై ఐదు వేలు ఇట్లా వచ్చింది.
ఉమ్. ఉమ్.
ఇదేంటి తక్కువ రాస్తే ఎక్కువ వచ్చింది, ఎక్కువ రాస్తే తక్కువ వచ్చింది. ఓహో మన లిమిట్ నాలుగు లక్షలు ఐదు లక్షల మధ్య ఉంది అనుకుని అప్పటి నుంచి అర్థం చేసుకున్నాను.
Okay.
ఇక ఆ విధంగా అన్ని ప్రయోగాలు చేశాను. కానీ ఒక్క రోజు మాత్రము అద్భుతం జరిగిపోయింది. డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖు రెండు సంవత్సరాల క్రితము రెండు సంవత్సరాల క్రితము ముప్పై మూడు లక్షల నర ఒకే రోజులో వావ్ అన్నాను.
For a day.
ఆ నెలంతా ఒక కోటి రూపాయలు వచ్చాయి. వా వా వావ్ అది
అబ్బా! అప్పుడు ఆ టైంలో నేను వచ్చా. యెస్.
అదే అదే. కానీ ఇంకో బాధాకరమైన విషయం ఏంటంటే ఆ మ్యాజిక్ బాటిల్ మా పార్వతి మా పా పార్వతి పని మనిషి ఉంటుంది, పట్మని వాళ్ళు కొట్టింది.
హ్మ్.
అయ్యయ్యో ఆరు ఆరు లక్షలు ఇచ్చే బంగారు బాతుకొట్టులా పడగట్టే అమ్మ టెన్షన్, ఆరు లక్షల బాటిల్ ఆగింది.
<laughs> హ్మ్. <chuckles>
ఇప్పుడు నా దగ్గర కూడా చాలామంది ఇంత ఎంటీ కదా పదిహేను వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది పెట్టి తీసుకొని వెళ్తున్నారు హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్.
హ్మ్. ఓకే.
బయట దీని బాటిల్ ఎంత అండి, ఇరవై రూపాయలు దొరుకుతుంది. ఈ స్టిక్కర్స్ థౌజండ్ రూపీస్లో దొరుకుతాయి అంతే.
హ్మ్.
మరి ఇంత ఎందుకు పెట్టుకుంటున్నారు?
హ్మ్.
It is true, it is true, ఇది నిజమైపోయింది.
Okay.
దీని ద్వారా మ్యాజిక్ బాటిల్ ద్వారా ఏమేం జరిగినాయి అంటే కోటి ఇరవై లక్షల ఇల్లు, డెబ్బై లక్షల ఆఫీసు, పదిహేను లక్షల కారు, ఒక ఇరవై ముప్పై లక్షల గోల్డ్, ఆ తర్వాత ఐదు పది లక్షల డైమండ్స్, ఇంకా అన్నీ సిల్వర్ అయితే అమ్మో అసలు అంతా హైఫై హైఫై అసలు అర్థమైందిగా.
హ్మ్. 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 ఫోన్‌లో, ల్యాప్‌టాపు. ఐఫోన్‌లే అన్నీ. <chuckles> హ్మ్. హ్మ్.
ఇంకా వెండి అయితే వెండి అయితే కిలోలు కిలోలు కొనుక్కున్నాం.
రిచ్ రిచ్. హ్మ్.
ఇదండి మ్యాజిక్ బాటిల్ అంటే ఇది. మీరు నమ్మినా నమ్మకపోయినా నాకు పోయేది ఏం లేదు.
ఓకే.
నేనైతే నమ్ముకున్నా, I love you magic bottle అని కిడ్జి కూడా వేసుకుంటాను.
<chuckles> హ్మ్.
ఎందుకంటే మా అమ్మ, నాన్న, తండ్రి, గురువు, దైవం సర్వం పంచభూతాల్లో ఇదే. అందుకోసం ఇది. అయితే వీటికి వీటికి నేను కనిపెట్టిన ఫార్ములాలు చెప్పాలి కదా మరి, పాపం ప్రేక్షకులు అంత డబ్బులు పెట్టుకోలేరు కదా నన్ను రావడానికి.
హ్మ్. హ్మ్. మేము బేసిక్‌గా ఇంట్లో ఎలా చేసుకోవాలో చెప్పండి.
ఇదిగో ఇది ఖాళీ మ్యాజిక్ బాటిల్ అనుకోండి, దానికి ఇది సూర్య యంత్రం, సూర్యుడు నంబర్ వన్గా, అందుకోసం మీరు కూడా నంబర్ వన్ అవుతారు.
హ్మ్. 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 హ్మ్.
మీ డేట్ ఆఫ్ బర్త్లో మిస్ అయిన నంబర్లన్నీ ఇలా పెడతాను కాబట్టి దానికి దీనికి పవర్ ఉంటుంది, ఆ పవర్ ఇండ్లకు వెళ్తూ ఉంటుంది తరంగాల రూపంలో.
ఓకే.
ఓకే, ఇది అయిపోయింది.
ఓకే.
ఇది యంత్రం, సూర్య యంత్రం అంటున్నాను. మంత్రం, తంత్రం, యంత్రం, ఇవన్నీ యంత్రాలే, ఇవన్నీ యంత్రమే.
హ్మ్.
ఇది కూడా యంత్రమే, మన శరీరం కూడా యంత్రమే, అదే అర్థం చేసుకోండి. ఇది తర్వాత ఇది పైన క్యాప్ పైన, ఈ క్యాప్ పైన నైన్టీన్.
హ్మ్. ఓకే.
ఓకే, దాని తర్వాత దీని కింద ఫిఫ్టీన్, కింద బార్డర్లో ఫిఫ్టీన్, ఇది ఫిఫ్టీన్.
హ్మ్. Fifteen.
Okay Right.
Okay.
దీని తర్వాత ఇక మెయిన్గా ఇదే మెయిన్ అసలు. ఇప్పుడు నేను ఇప్పుడు ఇవన్నీ నేనే చేసిన కదా, ఇవన్నిటిలో ఇది ఇది లోషు గ్రిడ్ ఎప్పటి నుంచో ఉంది.
హ్మ్.
ఇవన్నీ ఒక కాంబినేషన్. ఇదిగో మ్యాజిక్ వాటర్ అని ఖచ్చితంగా ఇలాంటి స్టిక్కర్ అంటేయాలి.
Okay.
ఎందుకంటే ముప్పై అంటే అమృతం, నలభై ఆరు అంటే ఇక కింగ్ నంబరు, ముప్పై అంటే అమృతమే కదా.
King number.
ఇక సెవెంటీ ఫైవ్ అంటే ఏంటి తెలుసా, ఫుల్ అడ్వాన్స్ వేదిక్ numerology.
హ్మ్.
మీకు రాసిన చెప్పలేదు కదా, ఎవరి మొబైల్ నెంబర్లో కానీ ఎక్కడైనా సరే డెబ్బై ఐదు అంటే వావ్, బిజినెస్ ఎట్లుంటుంది అంటే మామూలుగా ఉండదు అసలు.
<chuckles>
కోట్లు, వేల కోట్ల రూపాయలు సంపాదిస్తారు డెబ్బై ఐదుకి.
అడ్వాన్స్ వేదిక్ న్యూమరాల్లో ఈ combination compound number seventy five. దీన్ని ఇంకో విషయం కూడా చెప్తారు కదా, ఇరవై ఐదు సంవత్సరాలకు సిల్వర్ జూబ్లీ, యాభై సంవత్సరాలకి గోల్డెన్ జూబ్లీ, డెబ్బై ఐదు సంవత్సరాలకి డైమండ్ జూబ్లీ. యార్ వా, అందుకోసం మన తెలుగు పరిశ్రమ జరుపుకుంది కదా డెబ్బై ఐదు సంవత్సరాలు డైమండ్ జూబ్లీ అది. అందుకో ఇవన్నీ సీక్రెట్ మీకు చెప్పేశా, ఓకేనా? ఒక్క రూపాయి లేకుండా. అందుకోసం గోల్డెన్ టైం స్టార్ట్ అవ్వాలని లైక్ చేయండి బాగా. తెలుగు రాష్ట్రాల్లో అందరినీ కోటీశ్వరులు చేసేయండి సార్ ఈ వీడియోతో. మీరు అనుకుంటారు కొందరు అయితే నెగిటివ్, మరి ఇంకో రేవంత్ రెడ్డికి ఇదే చెప్పాలి, మన తెలంగాణ సీఎంకు అందరు కోటీశ్వర్లు అవుతారు, ఇక పింఛన్లు అవసరం లేదు. అరే నాన్న, ఎందుకు నెగిటివ్ కామెంట్ చేస్తున్నావు? నేను సాధించాను, ఇది రియాలిటీ.
Yes.
నువ్వు దీన్ని నెగిటివ్ చేసుకున్నావు అనుకో, నాకు పోయేది ఏం లేదు, నాకు ఇంకా ముందుకెళ్తున్నాను. పాజిటివ్ తోటి యూనివర్స్ ఇచ్చిందా ఈ థాట్. మసారో మసారో ఎమోటో ఆయనకి thanks చెప్పుకుంటున్నా, ఎందుకంటే ఆ టెక్నాలజీ ఇచ్చాడుగా. నేను వచ్చి స్టిక్కర్లు అంటే అంతే, ఫలితం నాకు వచ్చేసింది. ఓకేనా? ఇలాంటి మంచి మంచి మాటలు చెప్తున్నప్పుడు మీరు నెగిటివ్ మాటలు మాట్లాడారనుకో, అది నాకు నష్టం లేదు, మా కెమెరామెన్లకు, మా యాంకర్ మాకు ఎవరికి నష్టం లేదు, అన్న వాళ్ళకి రాసిన వాళ్ళకి నష్టం.
Okay, right.
ఓకేనా? Be positive. ఓకేనా? హ్యాపీ భారత్, హ్యాపీ భారత్. ఇక్కడ నుంచి అయినా సూపర్ కోడ్ రమాదేవి గారు మీరు ఫాలో అవుతారా?
ఖచ్చితంగా ఫాలో అవుతా.
ఇంకా అసలు మాకు ఇంకోటి ఏంటంటే, మీకు రహస్యం లాస్ట్ చెప్పాలి. నేను ఎక్కడ మీటింగ్లో పోయినా, హాస్పిటల్ పోయినా, ఎక్కడ పోయినా, ఇదిగో ఈ magic bottle కోసము ఈ మంచిగా మా మేడం గారు ఇలా ఇచ్చారు, దీంట్లో ఫ్లాస్క్ ఉంటుంది, దీంట్లో నుంచి నీళ్ళు ఇలా పోసుకుంటాను, ఇది పగిలిపోకుండా దీనికో సెక్యూరిటీ పెట్టుకుంటాను మళ్ళీ. ఇవన్నీ అమ్మ కోట్ల రూపాయలు బంగారు బాతుకుంటుంది అమ్మో, దాన్ని వదిలిపెడతామా?
అవును. నా నాకు కూడా మంచి రోజు చూసి బార్డర్లో నెంబర్స్ అన్ని ఇచ్చి నేను కూడా ఫాలో అయిపోతా.
ఇదే మంచి రోజు, ఈరోజు చూస్తున్నప్పుడే మంచి రోజు, వాడేసుకోండి ఇక.
Yes, right.
ఓకేనా? Right, thank you. Happy Bharat, happy world, rich Bharat, rich world, healthy Bharat, healthy world. Thank you.